హలో.
ఇటువైపు.
హలో.
హలో.
ఆ! హలో, చెప్పండి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఆ! ఓకే అండి. చెప్పండి, మీ ప్రశ్నేంటి?
ఆ, ఏం లేదండి, ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాపకి ఒక బ్యాడ్ టచ్ కానీ అలా ఎవరైనా మనకు తెలిసిన రిలేటివ్స్ చేస్తే ఆ పాప బాగానే ఉంటుంది.
హ్మ్.
కానీ యాజ్ ఎ పేరెంట్ మనకు ఆ విషయం తెలిసినప్పుడు మనం బయట ఎవరికి చెప్పలేము, అది డిస్క్లోజ్ చేయలేము.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పాప కూడా నార్మల్ గానే ఉంటుంది, తనకేం తెలియదు కాబట్టి ఇలా జరిగిందని చెప్తాను నార్మల్ గానే. మనమైనా వాళ్ళని నెక్స్ట్ డీల్ చేయాలి.
ఓకే.
నేను అంటే ఎప్పుడు చెప్తూనే ఉన్నా కూడా తను ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఆ విషయం మళ్ళీ మనం అడిగి మనకు డౌట్ వచ్చి చెప్పడమే తప్పితే వాళ్ళు చెప్పలేదు ఎప్పుడు ఎడ్యుకేట్ చేసినా కూడా.
రైట్.
హ్మ్.
ఇలా ఇలా చేస్తారు అని ఆ సిచ్యువేషన్ అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడము, వాళ్ళని అసలు ఎలా మనం డీల్ చేయాలి అనేది.
రైట్. హ్మ్. రైట్.
ఓకే అండి.
సో లెవెన్ ఇయర్స్ పాప అంటే తను పుబర్టీకి ఎంటర్ అయినట్టు ఎంటర్ అయ్యేటువంటి ఏజ్. అంతకంటే చిన్న పిల్లల్ని కూడా సొంత వాళ్ళే సహజంగా ఫ్యామిలీస్‌లోనో లేకపోతే నైబర్సో, మేనమామలో, లేకపోతేనేమో కజిన్సో, తాతయ్యలు కూడా, ముసలి వాళ్ళు కూడా, లేకపోతే డ్రైవర్సు, వాచ్‌మెన్‌లు వీళ్ళు టచ్ చేస్తూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరమైనది. దాదాపుగా అందరి ఆడవారికి తెలుసు. Ninety more than ninety percent ఆడపిల్లలకి చిన్నప్పుడు ఇటువంటి ఎక్స్‌పీరియన్సెస్ ఉండి చాలా బాధపడిన వాళ్ళు తర్వాత లైఫ్‌లో అది చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ మేడం మ్యూట్ చేయమని చెప్పండి. మీరు మ్యూట్ చేయండి.
ఒకసారి మీ వాయిస్ మ్యూట్ చేయండి. ఓకే.
సో, అది రేపొద్దున ఫ్రిజిడిటీకి దారితీసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే అనేక రకాల యాంగ్జైటీ డిజార్డర్స్‌కి దారితీస్తూ ఉంటుంది. అయితే చిన్న పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ చెప్పటంలో కొంత మనం విఫలమవుతూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి ప్రతి ఫ్యామిలీలోనూ అది చెప్పటానికి కుదరదు. ఆ పిల్లలు కూడా పూర్తిగా అర్థం చేసుకోగలరని కూడా తెలియదు. అటువంటప్పుడు బీయింగ్ ఎ మదర్‌గా ఫాదర్ ఫాదర్ కూడా తీసుకోవాలి కేర్. ఫాదర్ అంతా ఆహ్, ఆహ్, సున్నితత్వం ఉండదు. వాళ్ళు బయటికెళ్ళి వర్క్ చేయటం, లేకపోతే కొంతమంది ఫ్రెండ్స్‌తోని వాళ్ళతోని ఎంగేజ్ అయిపోయి ఉండటం వల్ల ఆడపిల్లల్ని పెంపకంలో మొత్తం బాధ్యత అంతా మదర్ మీద పడుతూ ఉంటుంది మన సమాజంలో. అటువంటప్పుడు బీయింగ్ ఎ మదర్‌గా మనం చేయాల్సిన పని అంటే మొదట ఆ పిల్లల్ని వీలైనంత వరకు ఒంటరిగా ఉండేటువంటి, అంటే ఒంటరిగా వేరే వాళ్ళని కలిసేటువంటి అవకాశాలని మనము అవాయిడ్ చేస్తూ ఉండాలి. అటువంటి సిట్యుయేషన్ ఉంటే వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉండాలి. వీలైనంత వరకు పబ్లిక్‌లో ఉంచేలాగా, లేకపోతే ఎక్కువ మంది గ్రూప్‌గా ఉండేలాగా చూస్తూ ఉండాలి. అలాగే వచ్చేసేసి మనం కూడా ఒక వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి తెలుసో తెలియకుండానో మనం వాళ్ళని కనిపెట్టుకుంటూ వాళ్ళు అంటే వాళ్ళని అనుమానిస్తున్నామన్న కాంటెక్స్ట్‌లో కాదు, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తున్నాం అనే కాంటెక్స్ట్‌లో వాళ్ళతో పాటు ఉంటూ వాళ్ళకి దగ్గరలో హెల్ప్‌కి మనం ఉన్నట్లయితే ఇతరులు ఎవరైతే వాళ్ళని టచ్ చేయాలనుకున్నారో వాళ్ళు వెనకాడేటువంటి అవకాశాలున్నాయి. చాలామంది ఏం చేస్తారంటే తన సొంత వాళ్ళే కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి ఆడపిల్లల్ని వదిలేసి వెళ్తూ ఉంటారు. ఈవెన్ తండ్రి దగ్గర కూడా వదలొద్దని నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడు చాలామంది ఆల్కహాల్ తాగుతారు. తాగినప్పుడు వాళ్ళు స్పృహలో లేనప్పుడు వాళ్ళు మిస్‌బిహేవ్ చేసే అవకాశాలుంటాయి.
ఒకవేళ వాళ్ళు చేయకపోయినా వాళ్ళతో పాటు అతని ఫ్రెండ్సో, ఫ్రెండ్స్ పిల్లలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఆల్కహాల్ తాగి ఉన్నప్పుడు తండ్రి ఆ ఫ్రెండ్స్ కోసం ఏదైనా తీసుకొస్తాం కోసము తన ఫ్రెండ్సే కదా అని ఆ పిల్లల్ని పరిచయం చేసి అక్కడుంచి తన ఆబ్సెంట్‌లో ఏమవుతుందంటే ఆ తండ్రి ఫ్రెండ్స్ కూడా అమ్మాయితోని మిస్‌బిహేవ్ చేసేటువంటి అవకాశాలుంటాయి. అటువంటప్పుడు కూడా ఆ పిల్లలు చాలా యాంగ్జైటీకి గురయ్యేటువంటి అవకాశాలుంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఆ పిల్ల తెలుసుకుని తను మొత్తం తెలుసుకునేదాకా తల్లి ఆమెతో పాటు ఉండటం. ఒక్కొక్కసారి క్లయింట్స్ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఎంతమంది చెప్తే ఆడపిల్ల ఉంది పదమూడు ఇయర్సో, పన్నెండు ఇయర్సో అని చెప్పినప్పుడు ఎవరున్నారు ఇంట్లో అంటే ఆహ్, అమ్మాయి ఉంది, తండ్రి ఉన్నాడు అని చెప్తే నేను ఆ అమ్మాయిని వెంటనే వెనక్కి పంపించేస్తాను. వస్తే భర్త మీరు మీ పాపతో రండి. లేదంటే మీరు మీ పాప అయినా రండి. కానీ పాపను అలా ఒంటరిగా తండ్రి దగ్గర కూడా వదలొద్దంటున్నానంటే ఆ సిట్యుయేషన్ మీరు అర్థం చేసుకోవాలి. అంటే అందరి తండ్రులు అలా చేస్తారని కాదు. ఒక్కొక్కసారి తండ్రికి తెలియక ఆహ్, తన ఫ్రెండ్స్ మీదో, తన చుట్టాల మీదో, తన తమ్ముడు, అన్న, బావమరిది ఇటువంటి వాళ్ళ మీద నమ్మకంతో వదిలేస్తూ ఉన్నప్పుడు ఎవరి దగ్గర ఏ ఆలోచన ఉందో అనేది మనకు బయటకు కనిపించదు. కాబట్టి వాళ్ళు ఆ చిన్న పిల్లల్ని తప్పుగా బిహేవ్ చేసినప్పుడు వాళ్ళు భయపడి రకరకాలైనటువంటి యాంగ్జైటీ డిజార్డర్‌లోకి ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మదర్ తనతో పాటే ఉండటము, తనతో పాటే వెళ్ళటం, లేదంటే పబ్లిక్‌లోనే ఉంచటం. పబ్లిక్‌లో మిస్‌బిహేవ్ చేయడం నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను. ఆ పబ్లిక్‌లో ఉన్నప్పుడు రావణాసురుడు కూడా ఏమీ చేయలేడు. కానీ ప్రైవసీలో ఉంటే మహాత్మా గాంధీ అయినా చేయేసే అవకాశాలు ఉంటాయని చెప్తాను. ఇక్కడ మహాత్మా గాంధీ కాదు మ్యాటర్. అంటే ఒక ఉత్తముడైనా సరే చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్తూ ఉంటాను. సో, అదే పబ్లిక్‌లో ఉన్నప్పుడు ఎంత దుర్మార్గుడైనా సరే అంత డేర్ చేయడు. కాబట్టి వీలైనంత వరకు అలా ఉంచాలి. ఫ్రెండ్స్‌తో ప సేమ్ ఏజ్ గ్రూపు వాళ్ళు చేసేది పెద్ద ఇబ్బందవ్వదు. చాలామంది ఇక్కడ పొరపాటు పడుతూ ఉంటారు. సిబ్లింగ్స్ మధ్య కూడా కొంత ట్రై జరుగుతూ ఉంటది. దానివల్ల యాంగ్జైటీ వస్తుంది పెద్దగా రాదు. అలాగే సేమ్ ఏజ్ గ్రూప్ క్లాస్‌మేట్స్ కూడా ఎప్పుడైనా మిస్‌బిహేవ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అది అంత పెద్దగా ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే ఇద్దరు ఆహ్, ఆ ఆడపిల్ల, మగపిల్లవాడు దాదాపుగా ఒకే బలంతో ఉన్నారు కాబట్టి ఆడపిల్ల అంతగా భయపడదు. అలా కాకుండా సిబ్లింగ్స్ మధ్య అంటే సేమ్ ఏజ్ గ్రూప్ అంటే ఒకటి, రెండు సంవత్సరాల తేడాతో ఉన్న వాళ్ళ దగ్గర కూడా పెద్ద కానీ ఒక సిక్స్టీన్ ఇయర్స్ బాయ్ ఒక టెన్ ఇయర్స్ గర్ల్‌ని, లెవెన్ ఇయర్స్ గర్ల్‌ని మిస్‌బిహేవ్ చేసినప్పుడు అది సిబ్లింగ్సా ఇంకొకరా కాదు. ఏజ్ గ్యాప్ ఎక్కువుండి ఆ అవతల ఉన్నటువంటి అతను చాలా ఎక్కువ బలంతోనూ, బరువుతోనూ ఉన్న వ్యక్తి ఈ అమ్మాయితోని ఈమెను టచ్ చేసేటప్పుడు ఆ అమ్మాయి ఆహ్, ఆ అమ్మాయి చాలా భయపడే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి సిట్యుయేషన్‌లోకి వెళ్ళకుండా చూడాలి. సేమ్ ఏజ్ గ్రూప్‌తో ఉన్నప్పుడు కొంచెం మనము వాళ్ళని ఎక్కువ మందితోని కలిపినట్లయితే పెద్ద ఇబ్బందుండదు. ఆ విధమైన కేర్ తీసుకుంటే సరిపోతుంది.
Okay sir.